నీవు నిబంధన చేసి నెరవేర్చేవాడవు, వాగ్దానము చేసి దాన్ని నెరవేర్చేవాడవు, వాగ్దానమును నెరవేర్చే దేవుడు. యెహోవా ఇశ్రాయేలు దేవా, పైనున్న ఆకాశమందైను క్రిందున్న భూమి ఆ పూర్ణ మనస్సుతో ఆ, నీ దృష్టికి అయితే దేవుని వాగ్దానము నిబంధన నెరవేరాలి అంటే కండిషన్స్ ఇక్కడ చెప్పాడు. అదేమిటట? పూర్ణ మనస్సుతోనూ ఆ దేవుని దృష్టికి అనుకూలముగాను నడిచే దాసులకు దేవుని వాగ్దానాలు నిశ్చయముగా నెరవేర్పుకు నోచుకుంటాయి. మనకిష్టం వచ్చినట్టు బ్రతికేస్తూ ఆ దేవుడంటే లెక్క లేకుండా దేవునికి అనుకూలంగా బ్రతుకుతూ ఉంటే దేవుని దగ్గర నుంచి మనం, దేవా నువ్వు నాకు మాట ఇచ్చావు, నాకు ఇంకా నెరవేర్చలేదేమిటి అంటే ఆయన మన నుంచి ఎక్స్పెక్ట్ చేసే ఈ లక్షణాలు కనిపించకపోతే మనం కూడా దేవుణ్ణి అడగటానికి సరిపోం. సంసోను సొలొమోను ఆ తర్వాత ఇరవై నాలుగో వచనంలో చెప్పాడు, ఆ నీ దాసుడైన నా తండ్రి యగు దావీదునకు నీవు చేసిన వాగ్దానమును స్థిరపరిచి నీవిచ్చిన మాటను నేడు నా ద్వారా నెరవేర్చావు. మా తండ్రికి మాట ఇచ్చావు, నీ కుమారునికి సింహాసనమునిస్తాను, నీ కుమారుని ద్వారా మందిరాన్ని కట్టిస్తానని దేవుడు తన తండ్రి అయిన దావీదుకు దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని దేవుడు మర్చిపోకుండా సొలొమోను పెద్దవాడై పెరిగి పుట్టి పెరిగి పెద్దవాడై ఆ తర్వాత పరిపాలించేవాడిగా ఎదిగిన తర్వాత రాజ్యరికములోనికి వచ్చిన తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత ఆ నిర్మాణానికి కావలసినటువంటి ఏర్పాట్లు దేవుడు చేశాడు. It has taken a long time to fulfil that promise. అయినా దేవుడిచ్చిన వాగ్దానములు ఎన్ని ఉన్నాయో అన్నీ ఎస్ జరుగుతాయి, అవును అవునన్నట్లుగానే ఉన్నాయి.